Neethi Kathalu TV.
అనగనగా దుర్గాపురం అనే ఒక అందమైన పల్లెటూరుంది. ఆ ఊరు చిన్నదైనా ప్రజలంతా కలిసిమెలిసి జీవించేవారు. వృద్ధుల నుండి చిన్నపిల్లల వరకు ప్రతి ఒక్కరికి తమ ఊరు పట్ల అపారమైన ప్రేమ ఉండేది. అదే సమయంలో ఆ ఊరికి గొప్ప పేరు తీసుకొచ్చింది ఓ యువకుడు. అతని పేరే రాజేష్. దుర్గాపురం గ్రామంలో రాఘవయ్య రాధమ్మలకు ఒక మంచి తెలివైన కొడుకు రాజేష్. రాజేష్ చిన్నప్పట్నుండి చాలా తెలివైనవాడు. 10 ఏళ్ల వయసు నుండే కుస్తీ, పాఠశాల, వ్యవసాయంలోనూ చాలా చురుకుగా ఉండేవాడు. ఒకరోజు రాఘవయ్య స్నేహితుడు సుబ్బయ్య రాఘవయ్య ఇంటికి వచ్చాడు. అన్నయ్య గారు బాగున్నారా? ఊర్లో ఉన్నప్పటికీ చాలా రోజులకి మా ఇంటికొచ్చారు. ఏంటి సంగతి అన్నయ్య?
రాఘవ్ ఇంట్లో లేడా అమ్మా?
ఆయన లేరన్నయ్య, బయటికెళ్లారు.
అయితే వాడొచ్చాక నాకు రాజేష్ గారితో కబురు పెట్టమ్మా.
వెళ్దుర్లే అన్నయ్య, వచ్చారు కదా, టీ లేదా పానీయం ఏదైనా తాగి వెళ్ళండి. ఇలా మాట్లాడుతూ ఉండగా రాజేష్ బయట నుండి వచ్చాడు.
మామయ్య గారు బావున్నారా? నువ్వు బావున్నావా? బాగా చదువుకుంటున్నావా?
చదువు విషయంలో అస్సలు నిర్లక్ష్యం చేయడం లేదులే అన్నయ్య.
చదువుతో పాటు పెద్దల మాటలు గౌరవించటం, వారి అనుభవాల నుంచి నేర్చుకోవటం వీడికున్న మంచి లక్షణం.
ఈ లోపల రాఘవయ్య ఇంటికొచ్చాడు.
ఏంట్రా సుబ్బయ్య, ఎంతసేపు అయిందొచ్చి? చాలాసేపటి నుంచి నీకోసం ఎదురు చూస్తున్నాన్రా. మరేంట్రా ఊర్లో విశేషాలు? ఊర్లో ఓ సమస్య వచ్చిందిరా, దాని గురించి నీతో మాట్లాడదామని చెప్పిటొచ్చాను. ఏమంటున్నావు? సమస్య వచ్చిందా? ఏంట్రా? మన ఊర్లోని ఏరువాక చెరువు ఒక్కసారిగా ఎండిపోవటం వల్ల రైతులు పంట సాగు చేయలేకపోతున్నారు. గేదెలు, ఆవులు, గొర్రెలు, పశువులు నీళ్ళ కోసం అల్లాడిపోతున్నాయి. మన పల్లెలో ప్రజలందరూ భయాందోళన పడుతున్నారు. మరి ఇలాంటి గట్టి సమస్య వచ్చిందేంట్రా? నేను ఇంకేదో అనుకున్నాను.
ఆ ఊరికి గ్రామ పెద్దగా మునికన్నె బాలయ్య వ్యక్తి ఉంటాడు. గ్రామానికి ఏ సమస్య వచ్చినా ప్రజలందరూ అతని దగ్గరికే వెళ్తారు.
అయితే మనిద్దరం కలిసి గ్రామ పెద్ద దగ్గరికి వెళ్ళి ఈ సమస్య గురించి చర్చించి గ్రామసభ పెడదాం.
వీళ్ళిద్దరూ స్నేహితులు మాట్లాడుకున్న మాటలను విని రాజేష్ ఆలోచనలో పడ్డాడు. ఇలా ఉండగా మరుసటి రోజు ఉదయం గ్రామ పెద్ద ఇంటికి వెళ్లారు.
ఇద్దరు స్నేహితులు ఇలా ఒక్కసారిగా కలిసొచ్చారు, ఏంటి విషయం?
మన ఊరికి ఒక సమస్య వచ్చింది. ఏంటా సమస్య?
ఇద్దరూ కలిసి గ్రామ పెద్దకు సమస్యని చాలా చక్కగా వివరించారు.
ప్రజలందరినీ పిలిచి గ్రామసభ ఏర్పాటు చేసి వాళ్ళ నిర్ణయాల్ని తెలుసుకుని దీనికి పరిష్కారం ఆలోచిద్దాం.
అందరూ అక్కడికి చేరుకోగా ముందుగా వచ్చి రాజేష్ ఇలా అన్నాడు.
మన చెరువు కరువైపోయిందంటే మన ఊరి జీవనాధారం కరిగిపోయినట్టే. కానీ మనకి పాత కాలువలు, చెరువులు ఉన్నాయి కదా, వాటిని తిరిగి మనం శుభ్రం చేసుకొని నీటిని నిల్వ చేసుకుంటే మనకు మంచిగా ఉపయోగపడతాయి.
ఆ మాట వినగానే కొంతమంది నవ్వారు.
అయ్యో రాజేషు, అవి ఎంత లోతు, వాటిని ఎలా శుభ్రం చేస్తాం? అవి వందేళ్ల నుంచి మట్టితో కూరుకుపోయాయి.
వెంకటేష్ మాటలకు గ్రామసభకు వచ్చిన ప్రజలందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. అయితే రాజేష్ మాత్రం ఆ మాటలను పట్టించుకోకుండా ఇలా అంటున్నాడు.
ఊర్లోని ప్రతి ఒక్కరూ రోజుకి ఒక గంట సమయం వెచ్చిస్తే 10 రోజుల్లో కల్లా ఒక బావి శుభ్రం చేయటం అవుతుంది. మనం ప్రయత్నించకుండా కూర్చుంటే మన భవిష్యత్ అంతా ఎండిపోతుంది.
ఆ తర్వాత ఆ మాటలు విన్న గ్రామ పెద్ద ఒక నిర్ణయం తీసుకుని ఇలా చెప్పాడు.
రాజేష్ మాటల్లో సత్యం ఉంది. మనం ఈ యువకుడి నాయకత్వంలో పనిచేద్దాం. ప్రతి కుటుంబం నుంచి ఇద్దరేసి వచ్చి రోజు పని చెయ్యాలి. ఓరే రాఘవ, నీ కొడుకు తెలివితేటలు గ్రామ పెద్ద కూడా రాలేదు చూసావా? అంతా దేవుడి దయరా. ఎవరికేమివ్వాలో ఆ దేవుడి చిత్తం. ఏదేమైతేనే ఆ దేవుడు నీకు మంచి కొడుకునిచ్చలేరా? అవునరా సుబ్బయ్య, మంచి తెలివితేటలు, వీటితో పాటు పెద్దల్ని గౌరవించటం, వినయ విధేయతలతో నడుచుకోవటం నీ కొడుకులో ఉన్న గొప్ప లక్షణాలరా.
ఇక మరోవైపు రాజేష్ తన పనిని మొదలుపెట్టాడు. చెరువులో అట్టడుగు మట్టిని తీసివేసి శుభ్రం చేసి నాలుగు వైపుల నుండి నీరు వచ్చి ఆ చెరువులోకి చేరే విధంగా తయారు చేశాడు. అంతటితో కాకుండా ఆ ఊరి ప్రజలందరూ ప్రతి వేసవిలోనూ చెరువులను శుభ్రం చేయడం, పాత బావులను సంరక్షించడం అప్పట్నుండి ఆనవాయితీగా చేసుకున్నారు. ఇంతటి ఘనత పొందిన ఆ పల్లె యొక్క పేరు ప్రతిష్టలు చుట్టుపక్క ఊర్లన్నీ చెప్పుకుంటున్నాయి. ఇక యార్లగడ్డ జగ్గయ్య దుర్గాపురం పక్క ఊరు మదనపల్లికి ఈయన గ్రామ పెద్ద.
జగ్గి గారు ఇలా వచ్చారేంటి? మా పల్లెలో చాలా రోజుల నుంచి ఓ దురదృష్టకరమైన సంఘటన మా పల్లెవాసులకి ఎంతో బాధని కలిగిస్తుంది. ప్రజలంతా ఇబ్బంది పడే విషయమా ఏంటి? మా ఊర్లో దొంగలు బెడద రోజు రోజుకి ఎక్కువైపోతుంది. వాళ్ళ ఆగడాల్ని అరికట్టలేకపోతున్నాం. అయ్యో అవునా? రోజు రోజుకి ప్రజల్లో భయాందోళన ఎక్కువైపోతుంది. పగలంతా రెక్కలు ముక్కలయ్యేటట్టు కష్టపడి రాత్రి ప్రశాంతంగా నిద్రపోదామంటే పాపం ఎవరూ కల్లారా నిద్రపోలేకపోతున్నారు. ఇటువంటి సమస్యకి మీరు ఇప్పటివరకు ఏ పరిష్కారం ఆలోచించలేదా? మేమెన్ని ప్రయత్నాలు చేసినా అవి బూడిదలో పోసిన పన్నీరు అవుతున్నాయి. దీనికి ఒక పరిష్కారాన్ని ఆలోచించి ఈ సమస్యకు చెక్కు పెట్టాల్సిందే. మీ ఊరి గొప్పతనాన్ని మా పక్క ఊర్లంతా చెప్పుకుంటున్నాయి. అందుకే మీ సలహా కోసం మీ దగ్గరికి వచ్చాను. మా ఊర్లో ఒక కుర్రాడు ఎంత పెద్ద సమస్యకైనా ఇట్టే పరిష్కారం చూపించగల సమర్థుడు. వాడే రాజేష్. వెంటనే ఆ కుర్రాడికి కబురు పెట్టండి అయ్యా. అలాగే చేద్దాం.
కబురు పంపించిన వెంటనే రాజేష్ గ్రామ పెద్దవాళ్ల ఇంటికి వచ్చాడు.
నమస్కారం అండి. బాబు, నిన్ను చూస్తుంటే సంస్కారం ఉట్టిపడుతుంది. ఇంతటి వినయం సంస్కారం ఎక్కడి నుంచి నేర్చుకున్నావయ్యా? తెలివి సంస్కారం అనేవి అనుభవంతోనూ అవసరంతోనూ వస్తాయి. మీరు నన్ను పిలవటానికి కారణం చెప్తే నేను వెళ్తానండి. జగ్గే గారి ఊర్లో దొంగలు రైతులు పండించుకున్న పంటల్ని, ఆడవారి నగల్ని ఎక్కువగా దొంగతనం చేస్తున్నారు. పాపం ఆ బాధతో అతను మన ఊరొచ్చారు. అవును బాబు, ఏదైనా పరిష్కారం చెప్తారని మీ ఊరొచ్చాను.
ఈ సంఘటనంతా వినిన తర్వాత రాజేష్,
నేనొక పరిష్కార మార్గం చెప్తాను. మీ ఊర్లో ప్రజలతో చర్చించి అందరూ కలిసి ఒక మాటగా అమలు చేస్తే ఫలితం తప్పకుండా వస్తుంది. మా పల్లికి ఏ సమస్య వచ్చినా మా ఊరి ప్రజలంతా కలిసి నేను చెప్పే విషయానికి కట్టుబడి ఉంటారు. అయితే మీ ఊరి చివరిలో ఒక పాత గోదాంని ఏర్పాటు చేసి అందులో తక్కువ విలువగల వస్తువుల్ని, ఆకర్షణీయంగా కనిపించే నకిలీ బంగారు నగల్ని అందులో పెట్టండి. అలాగే, నువ్వు చెప్పినట్టు చేస్తాం బాబు. అలాగే ముందుగానే పోలీసులకు కూడా విషయం తెలియచేయండి. మీరు పోలీసులు దొంగలకు కనిపించకుండా ఒక రహస్య స్థలం దగ్గర ముందే ఉండండి. మా ఊరి ప్రజలకి ఈ విషయం చెప్పి పగడ్బందీగా ఏర్పాటు చేస్తానయ్యా.
ఇలా చెప్పి ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి వెళ్ళిపోతాడు జక్కయ్య. యార్లగడ్డ జక్కయ్య తన ఊరు వెళ్ళిపోయి ఊరి ప్రజలందర్నీ పిలిచి ఈ విషయాన్నంతటినీ కూడా స్పష్టంగా వివరిస్తారు.
మీరే నిర్ణయం తీసుకున్నా అది మా మంచి కోరే చేస్తారు. కాబట్టి మేము దీన్ని తిరస్కరించటం ఏమీ ఉండదండి. మీరు చెప్పినట్టే చేస్తాం.
అలా అందరూ అనుకుని అన్నీ ఏర్పాటు చేసి పోలీసులను పిలిపించి వాళ్ళకంతా చెప్పి ఒకచోట దాక్కుంటారు.
మనకు భయపడి ఈ ఊరి వాళ్ళంతా వాళ్ళ నగల్ని, ధాన్యాన్ని ఇందులో దాచిపెట్టినట్టున్నారు. పోనీలే, మనం రోజు రావాల్సిన అవసరం లేదు.
వెంటనే ఆ దొంగలను పట్టుకుని, ఇక నుండి ఏ దొంగలు ఆ పల్లె వైపు రావాలన్నా భయపడేలా మేం చూసుకుంటాం, ఇక మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పి తీసుకెళ్లారు. తరువాత వెంటనే యార్లగడ్డ జక్కయ్య దుర్గాపురం వస్తాడు.
మా కుర్రాడిచ్చిన ఆలోచన ఈ సమస్యకు పరిష్కారాన్ని చూపించిందా? మీ వాడిచ్చిన ఆలోచన బాగా పనిచేసిందండి. అందుకుగాను మీకు ధన్యవాదాలు చెప్పడానికే వచ్చాను. మీ సమస్య తీరింది కదా, అదే మాకు పెద్ద సంతోషం. అసలు చదువు విలువల్ని ఎలా నేర్పిస్తున్నారండి పిల్లలకి? మా ఊర్లో ఉపాధ్యాయులు పాఠాలు మాత్రమే కాకుండా జీవిత పాఠాలు కూడా నేర్పిస్తున్నారు. చదువుతో పాటు సమస్య వస్తే దాని నుంచి ఎట్టా బయటపడాలనే దాన్ని కూడా నేర్పిస్తున్నారు. అలాంటి ఉపాధ్యాయులు ఉండటం మీ ఊరు గొప్పతనం అండి.
ఈ కథలోని నీతేంటంటే, మంచి పనులు చేయడం అంటే వయసుతో పనిలేదు. మంచి ఆలోచన, జ్ఞానం ఉంటే ఎవరైనా చేయొచ్చు. ఆ అబ్బాయి ఆలోచన వలన ఆ ఊరికే తెలివైన ఊరు అని పేరు, గొప్ప పేరు కూడా వచ్చింది.
కృష్ణపురం అనే గ్రామంలో రాజయ్య శకుంతల దంపతులుంటారు. వీరికి మల్లయ్య అనే ఒక కొడుకుండేవాడు. ఇతను సోమరిపోతైనప్పటికీ తల్లి తండ్రి ఏ పని చెప్పినా చేసేవాడే కాదు. అది వర్షాకాలం కావడం వలన ఆ గ్రామంలో ప్రతిరోజు వర్షాలు పడుతూ ఉంటాయి. ఒకరోజు శకుంతల పడుకున్న మల్లయ్య దగ్గరకు వెళ్ళి, ఒరే మల్లయ్య, ఎంతసేపు పడుకుంటావురా? అందరికంటే వెనక కోత కోపించడం వలన మన వడ్లు అలానే ఆగిపోయాయి. అవి వానకు తడుస్తున్నాయిరా. మీ నాన్నగారొక్కరే వాటి మీద పట్టా కప్పుతున్నారు. నువ్వు కూడా కాస్త వెళ్తే అతనికి చేదోడుగా ఉంటుందిరా. ఈ ఒక్క మాట విని కాస్త లేసి వెళ్ళవయ్యా. మల్లయ్య నిద్రమత్తులో
అమ్మా, నా గురించి నీకు తెలుసు కదా, బయట వర్షం పడుతుంటే అడుగు కూడా బయటకు పెట్టనని. ఊరికే విసిగించకుండా ఇక్కడి నుంచి వెళ్ళు
అని అంటాడు. ఆ మాటలకు కోపంతో శకుంతల, నువ్వు మారవు, నిన్ను ఎవరు బాగు చేయలేరు అని అక్కడి నుండి వెళ్తుంది. అసలు వర్షమంటే మల్లయ్యకు ఎందుకు ఇష్టముండదో ఈ కథలో మనం తెలుసుకుందాం. కొంత సమయం తర్వాత శకుంతల వర్షంలో సంచి తలపై పెట్టుకుని తన భర్త వడ్లపై పట్టా కప్పుతుంటే అక్కడికి వెళ్తుంది. రాజయ్య శకుంతలను చూసి,
అదేంటి శకుంతల, నువ్వొచ్చావు? అబ్బాయిని పంపిస్తే బావుండేదిగా. నీకీ పట్టాలు లాగడం రాదుగా.
వచ్చినా రాకపోయినా నీకు సహాయం చేద్దామని వచ్చానండి. మన మల్లయ్యను నిద్ర లేపితే వాడస్సలు బయటికి రానని అంటున్నాడు. చేసేదేమీ లేక నేనే వచ్చేశాను. అయినా వాడికింత సోమరితనం ఎక్కడి నుండొచ్చిందో నాకేం అర్థం కావడం లేదండి.
అదే కదా అసలు చిక్కు. సరే అని పెళ్లి చేస్తే ఏమైనా మారతాడేమో అనుకుంటే అమ్మాయిని కూడా ఎవ్వరూ ఇవ్వమంటున్నారు. నీ కొడుకు సోమరితనంగా ఉంటాడు, రేపటి రోజున కష్టం వస్తే నా బిడ్డని పనిచేసి సాగుతాడో లేదోనని అంతా భయపడుతున్నారు. మనమైనా ఏం చేస్తాంలే.
అలా అనుకుంటూ చేసేదేమీ లేక ఇరువురు బాధపడుతూ ఆ వడ్లపై పట్టా కప్పి ఇంటికొస్తారు. ఇద్దరూ వర్షంలో ఇంటికెళ్లేసరికి ఇంటి తలుపులు తెరిచి ఉండడంతో వండిన భోజనం మొత్తం కుక్కలు తిని సామాన్లన్నీ చల్లాచెదురు చేసి వెళ్ళిపోతాయి. అదంతా గమనించకుండా అలానే పడుకునుంటాడు మల్లయ్య. అది చూసి కోపంగా రాజయ్య తన కొడుకు దగ్గరికి వెళ్తాడు.
ఒరేయ్ మలిగా, ఎంత బద్ధకంగా తయారయ్యావేంట్రా? ఇంట్లోకి కుక్కలొచ్చి భోజనం మొత్తం తినేస్తుంటే కొంచెం కూడా నీకు మెలకుగా అనిపించలా?
మల్లయ్య పడుకునే ఉండి,
ఏంటి నాన్న ఇప్పుడేమైంది? అమ్మని మళ్ళీ వంట చేయమనండి, వేడి వేడిగా తినొచ్చు.
అని అనగా కోపంతో శకుంతల అక్కడికొచ్చి, బయట మేము కష్టపడుతుంటే ఎలాగో వచ్చి సహాయం చెయ్యవు. ఇంట్లో ఉన్న భోజనం కూడా కాపలా కాయలేకపోయావు. నీలాంటి కొడుకును కన్నందుకు నిజంగా మేము సిగ్గుపడుతున్నాంరా.
అవును శకుంతల, కొడుకు బుట్టాడని సంతోషం తప్ప వీడి వల్ల మనకి ఎట్టాంటి ఉపయోగం లేదు
అని అనుకుంటూ మరలా వంట పూర్తి చేసి శకుంతల రాజయ్య తింటూ ఉండగా అక్కడికి మల్లయ్యొస్తాడు. మల్లయ్యను చూసి,
వచ్చాడుగా, నీ కొడుక్కి భోజనం పెట్టు. ఏది తప్పినా మనకి తిండి పెట్టడం మాత్రం తప్పదు. ఏం చేస్తాం, కన్నపాపానికి దప్పుతుందా
అని రాజయ్య తిడుతూ ఉన్నా కూడా ఆ మాటలేమీ పట్టించుకోకుండా తింటూనే ఉంటాడు. కొంతసేపటికి ముగ్గురు భోజనం చేస్తారు. మల్లయ్య తన గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. రాజయ్య, శకుంతల అలా అరుగు మీద కూర్చుని, ఏవండి, మన అబ్బాయిని సోమరితనం నుండి మనమే మార్చాలండి. మనం కూడా ఎన్ని రోజులని వాణ్ణి కాపాడుకుంటూ ఉంటాం. ఏదో ఒకరోజు వాడికి పెళ్లి కావాలి, కొత్త జీవితం ఏర్పడాలి కదండి.
అది సరే, వాడు మారే మార్గమేంటి?
అసలు ముందుగా వర్షం అంటే వాడికి ఎందుకు భయమో అది తెలుసుకోవాలి. తరువాత దానికి సరైన సమాధానం తెలియపరచాలి అని మాట్లాడుకుంటూ ఉండగా అటుగా వెళ్తున్న సీనయ్య వీరిని చూసి,
రాజయ్య, ఏడు పొలం ఎట్టబడింది? లాభాలేమైనా చేకూరాయా? లాభాలా? అలా ఏం లేదులే సీనయ్య, మా బంధువుల పెళ్ళుండటంతో మేం వేరే గ్రామానికి వెళ్లాల్సి వచ్చిందిలే. ఆ సమయంలోనే అందరూ కోత గోపిచ్చి వడ్లలోడు పట్టించారు. కానీ మా ఒడ్లు మాత్రం వెనకబడ్డం వల్ల అవి ఇక్కడే ఉంటున్నాయి. ఈ వర్షానికి అవి తడిచి చాలా నష్టపోతున్నాం
అంటూ బాధపడుతూ ఉంటాడు.
అయినా నువ్వు నీ కొడుకుండగా ఎవరో ఒకరింటి దగ్గర ఉండి ఒడ్లు కాటా పట్టిస్తే బాగుండేదిగా.
అయ్యో, మా మల్లయ్య గురించి నీకు తెలిసిందే కదా అన్నయ్యా. వాడికున్న బద్ధకానికి ఇంటి నుండి బయటకు కాలు పెట్టడు సరికదా, ఇంటి వెనకాలే భారతదేశం మొత్తం ఉండాలని అనుకుంటాడు. అటువంటి వాడు కోత కోపించి వడ్లు కాటా పడతాడా
ఎంత బద్ధకంగా ఉంటే ఎట్టగమ్మా? చేతికొచ్చిన కొడుకు ఇంట్లో సోమరిపోతుగా పడుకుని ఉంటుంటే చూసేవాళ్ళు నానా రకాలుగా అనుకుంటారు. అబ్బాయిని ఏదో ఒకటి చేసి తన మనసు మార్చి నలుగురితో ఉండేలాగా చూడండి. అంతేగాని మీలో మీరు బాధపడతా ఉంటే తనకెట్టా తెలుసుద్ది కష్టం
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంతలో ఒకరోజు శకుంతలకు జ్వరం రావడంతో పడుకొనుంటుంది. అది చూసి రాజయ్య మందు వేసి పడుకోబెడతాడు. రాజయ్య మల్లయ్యను పిలుస్తాడు. అక్కడికి మల్లయ్యొస్తాడు.
మల్లయ్య, మీ అమ్మకు జ్వరం వచ్చిందిరా. ఈ మందు 3 గంటలకు ఒకసారి వెయ్యి. నేను పక్క గ్రామంలో కాస్త పనుంది, వెళ్ళొస్తాను. సరేనన్నా, మీరు జాగ్రత్తగా వెళ్ళండి, అమ్మని నేను చూసుకుంటాను
అని చెప్పడంతో రామయ్య పక్క గ్రామానికని వెళ్తాడు. మల్లయ్య తన మనసులో,
నాన్నిప్పుడే మందు వేశాడు, ఇంకా మందు వేయటానికి 3 గంటల సమయం ఉంది. ఈ సమయంలో నేను కాస్త పడుకుని లేచానంటే సరిపోతుంది.
అంటూ రాజయ్య ఇచ్చిన మందు తన జేబులో పెట్టుకుని తన గదిలోకి వెళ్లి పడుకుంటాడు. సమయం గడుస్తూ ఉంటుంది. శకుంతలకు జ్వరం తగ్గదు. శకుంతల పడుకుని కళ్ళు తెరిచి, మల్లయ్యా మల్లయ్యా, నాకు కళ్ళు తిరిగి ప్రాణం పోయేలా ఉందిరా, తొందరగా రా అయ్యా, మందు వేద్దువు అని అని పిలిచినా కూడా అది వినిపించకుండా అలానే పడుకుంటాడు మల్లయ్య. శకుంతలకు జ్వరం ఎక్కువై ఓపిక లేక పడుకునే ఉంటుంది. అంతలో పక్క గ్రామంలో పని ముగించుకుని ఇంటికొస్తాడు రాజయ్య. శకుంతల దగ్గరికి వచ్చి చూడగా,
శకుంతల, శకుంతల
అని పిలిచినా లేవకపోవడంతో,
మలయా మలయా, ఎక్కడ తెచ్చావురా? మీ అమ్మ కళ్ళు తెరవటంలా, తొందర్రా.
అని అనడంతో అది వినిపించి వస్తాడు మల్లయ్య.
మలయ, తొందరగా వెళ్ళి మంచినీళ్ళు పట్టుకొనిరా
అని అనగానే మల్లయ్య వెళ్లి మంచినీళ్లు తీసుకొనొస్తాడు. రాజయ్య శకుంతల మొహం మీద నీళ్లు చల్లి గుడ్డతో తుడవడంతో కళ్ళు తెరిచి చూస్తుంది శకుంతల.
ఏమేం శకుంతల, ఇలా అయిపోయావేంటి? నేను మల్లయ్యకి చెప్పెళ్ళానుగా మందివ్వమని, నువ్వు మందేసుకోలేదా?
అసలు మల్లయ్య మందిస్తే కదండి నేను వేసుకోవడానికి. నేనసలు మిమ్మల్ని చూస్తా అనుకోలేదండి. నా ప్రాణాలు పోతాయనే అనుకున్నాను. అంతలో మీరొచ్చి నా ప్రాణాలు కాపాడారు. ఆ మాటలు విన్న రాజయ్యకు కోపం వచ్చి,
మలయ, మీ అమ్మకు మందు వేయలేదా? మీరు 3 గంటల తర్వాత మందు వేయమన్నారని నేను విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళానన్నా, ఇంతలో ఇలా జరిగింది. ఒరే, నువ్వు మనిషివా మృగానివారా? నిన్ను నమ్మి నా భార్య నీ చేతులు పెట్టి వెళ్ళినందుకు ఇట్ట చేస్తావా?
ఏమండి, ఏం చేస్తున్నారు మీరు? ఎదిగిన కొడుకుని కొడతారా
లేకపోతే ఏంటి శకుంతల, నేను రావటం ఆలస్యమైతే ఏకంగా ఇప్పుడు నీ ప్రాణం పోయేది. ఇచ్చిన పని కూడా చేయలేకపోతే వాడు బ్రతికెందుకు? ఎక్కడికైనా వెళ్ళి చావమను.
అనంటూ బాధపడుతూ ఉండగా,
నాన్న, నన్ను క్షమించు నాన్న, నా బద్ధకం అమ్మ ప్రాణం మీదకి వస్తుందని నాకు తెలీదు.
అసలేమైందిరా? వర్షం అంటే నీకెందుకంత భయం?
అమ్మా, చిన్న వయసులో స్నేహితులందరం వర్షంలో ఆడుకుంటున్నప్పుడు నేను రవి వర్షంలో తడుస్తూ ఆడుకుంటున్నాం. అలా ఆడుకోవడం అయిపోయాక రవి తన ఇంటికి వెళ్తుంటే హఠాత్తుగా పిడుగుపడి చనిపోయాడు. నా స్నేహితుడు నా కళ్ళ ముందే చనిపోతే అది ఒక తీరని బాధగా నా గుండెల్లో చొచ్చుకుపోయిందమ్మా. ఇదంతా దీనివల్లేనమ్మా, వర్షం వల్లే కదా. అందుకే నాకు ఈ వర్షం అంటే అస్సలు నచ్చదు.
మల్లయ్య, నీకు తెలియని మరొక విషయం చెప్పనా? అప్పుడు నువ్వు చిన్న పిల్లాడివి. నీకు చెప్పినా అర్థం కాదని నువ్వేడుస్తున్నా కానీ సమయం వచ్చినప్పుడు చెబుదాంలేనని నేను చెప్పలేదు. రవి చనిపోయిన మాట మాత్రం వాస్తవం, కాని ఆ పిడుగు పడడం అనేది ఇంట్లో ఉన్నా పడుతుంది, బయటున్నా పడుతుంది. అతని రాతను దేవుడు అక్కడ వరకే రాశాడు.
ఇన్ని కోట్ల మంది ఈ వర్షంలో తడుస్తా వ్యవసాయ పనులు గాని మరేదో ఒక పనులు గాని చేస్తా జీవనం సాగిస్తున్నారు. ఎప్పుడో ఏదో జరిగిందని అదే తలుచుకుంటూ బాధపడ్డం కంటే ఇది జరిగినా మన మంచికి అని ముందుకు సాగటం మంచిదిరా. తల్లిదండ్రులుగా ఎందుకు చెప్తున్నావో అర్థం చేసుకో. నన్ను క్షమించండి నాన్న. చిన్నప్పుడు జ్ఞాపకం నా మనసులో అలా చొచ్చుకుపోయింది. అందువల్లే నేను వర్షానికి బయటకు రాను. ఈ రోజు నిజం తెలుసుకున్నానుగా. ఈ రోజు నుంచి నాన్నకు వ్యవసాయ పనిలో కానీ అమ్మకి ఇంట్లో పనిలో కానీ నేను సాయంగా ఉంటాను
అని వారికి మాట ఇస్తాడు. మరుసటి రోజు రాజయ్యతో పొలం పనికి వెళ్లి అతనికి సహాయంగా మల్లయ్య వ్యవసాయం పని చేస్తాడు. అది చూసి రాజయ్య ఎంతో సంతోషించి
నా కొడుకు నేను అనుకున్న విధంగా మారాడు. నాకు చాలా సంతోషంగా ఉంది.
అంటూ ఆ రోజు నుండి మల్లయ్య తల్లిదండ్రులకి సహాయంగా ఉంటూ ఆ గ్రామంలో ఉన్నవారితో కలిసిమెలిసి ఐక్యమత్యంగా ఉంటాడు. ఈ కథలోని నీతేంటంటే, ఎప్పుడో ఏదో జరుగుతుందని ప్రతిసారి అలానే జరుగుతుందని అనుకోవడం మన మూర్ఖత్వం. ఈ కథలో మల్లయ్య తన స్నేహితుడికి అపాయం జరిగిందని ఎటువంటి పని చేయకుండా ఇంట్లో వారితో బయట వారితో అవమానాలకు లోనవుతాడు. తరువాత తన తల్లి ద్వారా నిజం తెలుసుకుని తల్లిదండ్రులకి చేదోడుగా ఉంటాడు.